హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis gardening and vlogs ఛానల్కి స్వాగతం. ఇది నా రెండో వీడియో అండి. ఫస్ట్ వీడియోని చాలా ఆదరించారు, I'm so happy. నేను ఇలాగే మీరు ఆదరిస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. పోరంకీస్ కిచెన్ ఛానల్ని ఎలా సపోర్ట్ చేశారో అలాగే పోరంకీస్ గార్డెనింగ్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. నేను గార్డెన్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎటువంటి హార్వెస్ట్స్ వచ్చినా, నేను కొత్త మొక్కలు పెట్టుకున్న అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో చూపిస్తూ ఉంటాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేను బీర పాదులు పెట్టుకున్నానండి, గింజలు పెట్టుకున్నాను, 4-5 ఆకులు వచ్చినాయి. పాదులకి సపోర్ట్ ఇద్దాం ఈరోజు. అలాగే దొండ పాదులకు కూడా సపోర్ట్ ఇద్దాము. అలాగే నేను ఏ పనులు చేసినా మీకు చూపిస్తాను, రండి. ఇక్కడ చూడండి, ఇది బీరపాదు అనమాట. నేను పెట్టి ఒక 15 డేస్ అవుతుంది. ఇలా 4-5 ఆకులు వచ్చాయి కదండి. ఈ స్టేజ్లో మనం తప్పకుండా ఇక్కడ కట్టి పైన పందిరికి సపోర్ట్ ఇవ్వాలన్నమాట. సపోర్ట్ ఇస్తే చక్కగా అల్లుకుంటూ వెళ్ళి మనకి పూతొచ్చి పిందొచ్చి కాయలు వస్తాయి. ఈ స్టేజ్లో తప్పకుండా మనం సపోర్ట్ అయితే ఇవ్వాలి. ఇలా ఏదైనా ఒక తాడు తీసుకోవాలండి. తాడంటే స్పెషల్గా కొనేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పాత చీరల అంచులు ఉంటాయి కదా, నేనైతే అవే వాడతాను. అవి చక్కగా సన్నగా మనం తీస్తే చాలా తాళ్ళు వస్తాయి అన్నమాట. ఇలాంటి పాదులు మనం పెట్టుకున్నప్పుడు చాలా తాళ్ళు అవసరం అవుతూ ఉంటాయి. ఇది ఒక టిప్ అనమాట, ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఈ తాడు తీసుకుని ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్లో కడుతున్నాను. కొంచెం లూజుగా కుచ్చుముడి వేసుకోవాలన్నమాట, గట్టిగా కట్టకూడదు. ఎందుకంటే ఈ మొక్క, ఈ పాద అనేది ఈ కాండం పెరగాలి కాబట్టి లూజుగా కుచ్చుముడి వేసుకుని మనం ఎప్పటికప్పుడు చిన్న పిల్లల్లాగానే ఈ మొక్కల్ని చూసుకోవాలండి. అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఇంత కుచ్చుముడి వేసాను కదా, ఇంతవరకు కాండం వస్తుందన్నమాట. ఈ లెంగ్త్ అనేది ఉంచాలి ఖచ్చితంగా. ఇలా కుచ్చుముడి వేసి దీన్ని మెల్లగా ఈ కొమ్మని ఇలా చుట్టేస్తే చక్కగా దీనికి అల్లుకుంటుంది. కాబట్టి నేను చూడండి కొంచెం కింద కట్టాను. ఇలా ఇలా కట్టుకుంటే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పైకి కట్టేసుకోవాలి పందిరికి. చూడండి, నాకు అందలేదు కదా, నేను వేరే ముక్క ఇక్కడ జాయిన్ చేస్తాను. ఇలా ఏదైనా ఇంకొక ముక్కను తీసుకుని ఇలా జాయిన్ చేసుకుని అక్కడ సపోర్ట్ ఇచ్చేసాం అనుకోండి, చక్కగా పెరుగుతుంది చెట్టు. ఇప్పుడు చూడండి, ఇలా ఇలా సపోర్ట్ ఇచ్చుకోవాలి. దీన్ని నేను మళ్ళీ ఇక్కడ ఇంకొక చెట్టు ఉంది చూడండి, ఈ చెట్టుకి ఇక్కడ సపోర్ట్ ఇచ్చేసుకోవాలి. నేనైతే ఇలానే చేస్తానండి. మీరు ఒకవేళ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తుంటే I'm so happy. మీరు ఎలా సపోర్ట్ ఇస్తారు కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు, నేను కూడా తెలుసుకుంటాను. నేనైతే ఇలా ఇచ్చాను. ఈ చెట్టు ఇట్లా పాకుతుంది, ఈ చెట్టు ఇలా పాకుతూ దీనిలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది చూసారా, ఇప్పుడు చక్కగా అల్లుకుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే ఇస్తానండి సపోర్టు. చక్కగా బీరపాదులు అయితే అల్లుకుంటాయి అన్నమాట. ఇలా ఇలా అల్లేసుకుంటాం. చూడండి, ఇక్కడ కూడా 2 బీర మొక్కలు పెట్టుకున్నాను. అయితే నేను ఎప్పుడు కూడా ఒక టబ్బుకొచ్చి ఒక్క బీర మొక్కే పెట్టానండి లాస్ట్ 3 మంత్స్లో. అయితే ఈసారి ఒక్కొక్క టబ్బులో 5-5 మొక్కలు వచ్చేసినాయి. అయితే 2 2 ఉంచేసాను. ఈసారి కాపు ఎలా ఉంటుందో, అసలు ఆ పాదు పెరిగే విధానం ఎలా ఉంటుందో నేను గమనించి నెక్స్ట్ టైం నుంచి ఒక డెసిషన్కి వస్తానన్నమాట. ఒక టబ్బుకి ఒక్కటే పాదు పెట్టాలా, 2 పాదులు పెట్టాలా అని. అందుకే ఈసారి 2 పాదులు పెట్టానండి. దీనికి కూడా నేను సపోర్ట్ ఇచ్చేస్తున్నాను. నేను ఇలా కుచ్చుముడి వేసేస్తున్నాను. ఇలా వేసేసి పైకి ఇందాకలాగానే సేమ్ ఆ ముక్కకి ఎలా పెట్టామో అలాగే పెట్టేద్దాము. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక ఇన్స్టాగ్రామ్ లింక్ నేను పేజ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నాతో మాట్లాడచ్చు. చూడండి, ఇలా కావాలంటే ఇది కొంచెం దూరంగా పాకాలి అని అనిపిస్తే ఇలా ఇక్కడే ఉంచి దీన్ని ఇలా కొంచెం దూరంగా తీసుకుంటే అప్పుడు ఈ మొక్క ఇటు పాకుతుంది, ఈ మొక్క ఇటు పాకుతుంది అనమాట. ఇలా. కానీ మనం ఏంటంటే ఖచ్చితంగా ఈ మొక్క పెరుగుతున్నప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ దానికి తగ్గట్టు ఈ ముడిని మళ్ళీ విప్పుకుని మనం టైట్ చేసుకోవాలన్నా లేకపోతే లూజ్ చేసుకోవాలన్నా ఈ తాడుని చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా గనక మనం చేస్తూ ఉంటే ఖచ్చితంగా చక్కటి ఈల్డ్ అయితే వస్తుందండి. మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. బీరపాదులు అయితే మాత్రం చక్కగా పాకుతాయి అన్నమాట. చూడండి, ఇలా సపోర్ట్ ఇచ్చాను. ఇక్కడ చూడండి, ఇది దొండపాదండి. ఫ్రెష్గా పక్క నుంచి మళ్ళీ ఇట్లా కొమ్మలు వచ్చాయి. ఈ పాదికి మనం ఇప్పుడు సపోర్ట్ ఇద్దాము. ఇలా సపోర్ట్ ఇద్దాము. అయితే ఒకసారి ఈ టబ్లో చూడండి మీరు, కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వీడియో Porankis Kitchen ఛానల్లో ఉంది. ఒకసారి మీరు వెతకండి, దొరుకుతుంది. పార్ట్ 1, పార్ట్ 2 రెండు కూడా కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ పార్ట్ 1, పార్ట్ 2 Porankis Kitchen ఛానల్లో ఉన్నాయి. ఈ ఛానల్లో పార్ట్ 1, పార్ట్ 2 లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడండి. నేను కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ మొక్కలకు వాడటం ప్రారంభించి ఒక 2 మంత్స్ అవుతుందండి. అప్పటి నుంచి ఇలా ఎక్కడ పడితే అక్కడ టమాటా చెట్లు వస్తూ ఉన్నాయన్నమాట. ఆ కంపోస్ట్ని మనం ఈ దొండపాదికి ఇచ్చాం కదా, దానిలో నుంచి చూడండి, ఇక్కడ దగ్గరగా చూడండి టమాటా చెట్లు, అలాగే తోటకూర, అలాగే పాలకూర అన్నీ వచ్చేసాయండి ఇందులో. కాబట్టి ఇందులో మనం ఏది వీడింగ్ చేయడానికి లేదు, అన్నీ పెరగనిద్దాము. ఈ టమాటా చెట్లు మాత్రం కొంచెం దొండపాదు కూడా చిన్నగా ఉంది కాబట్టి టమాటా చెట్లు ఇందులోనే ఉంచేస్తాను, లేదంటే వేరే టబ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వేసిన తర్వాత నేను టమాటా నారు వేయడమే లేదండి అసలు. ఇలా ఏదో ఒక టబ్లో 2-3 మొక్కలు వస్తూనే ఉన్నాయన్నమాట. అలా టమాటా చెట్లు వస్తున్నాయి. ఇప్పుడైతే ఈ దొండపాతికి మనం సపోర్ట్ ఇచ్చేద్దాం. ఇక్కడ చూడండి, సేమ్ అంతేనండి. కింద మనము ఒక తాడు ఇలా కుచ్చుముడి వేసుకుంటే అది ఈ కాండం పెరుగుతున్న కొద్దీ మనం ఈ ముడిని లూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం తీసుకోవడానికి వీలుగా ఇలా ముడి వేసుకోవాలి. అయితే నేను చెప్పాను కదండి, నేను ఇవి చున్నీ లేదా శారీ సైడ్ అంచులు ఉంటాయి కదండి, అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. వాటిని ఇలా చిన్న చిన్నగా సన్నగా తీస్తే చాలా తాళ్ళు వస్తాయి. అలా చేసి పెట్టుకుని మనం ఇలా పాదులకు ఉపయోగించుకోవచ్చు. చాలా గట్టిగా ఉంటాయండి. ఇలా పెట్టేసాను కదా, దీన్ని ఇప్పుడు పైన కట్టేద్దాం. ఇలా కొత్త వారి కోసం నేను చెప్తున్నానండి, పోరంకీస్ కిచెన్ ఛానల్ని చూసే వాళ్ళైతే వాళ్ళకి నేను ఈ మొత్తం ఈ పందిరంతా నేనే అల్లుకున్నానండి. ఇవన్నీ కూడా పోరంకీస్ కిచెన్ ఛానల్లో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను, అవి చూస్తే తెలుస్తుంది. లేదు కొత్త వారి కోసం నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నేను సొంతంగా అల్లుకున్నాను అనమాట. ఈ రాడ్స్ ఒకటే చుట్టూ ఫ్రేమ్ మాత్రమే నేను వేయించుకున్నాను. చూడండి, ఇలా కట్టేసి ఇక్కడ కుచ్చుముడి వేసేసుకోవడమే. మన అవసరాన్ని బట్టి కావాలంటే దీన్ని పై వరకు కట్టుకోవచ్చు, ఈ మొక్క పెరుగుతున్న తీరుని బట్టి. చూడండి, ఇంత ఉంది కదా, దీన్ని ఇక్కడ ఇలా చుడుతూ ఉంటే మెల్లగా ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇట్లా స్టెప్ బై స్టెప్ చక్కగా పాకుతుంది అనమాట. ఇలా ఈ దొండపాది ఇలా చుట్టేసేయాలన్నమాట ఈ తాడికి. దొండపాదికి కూడా నేను సపోర్ట్ ఇచ్చేసాను. చెట్టు ఉంది, దీనికి కూడా సపోర్ట్ ఇచ్చేద్దాం రండి. సేమ్ అలాగేనండి, కింద కుచ్చుముడి వేయాలి. నేను వేరే టబ్బులోంచి తీసి ఇందులో ట్రాన్స్ఫర్ చేశాను. చెప్పాను కదా, ఒకే టబ్బులో 5 బీర చెట్లు వచ్చాయి, బీర పాదులు. అందులో నుంచి 2 తీసి ఒకటి ఈ టబ్లో పెట్టాను, ఇంకోటి వేరే టబ్లో పెట్టాను. దీనికి కూడా సేమ్ ఇలాగే సపోర్ట్ ఇచ్చేయాలి. చూడండి, ఇదంతా కూడా నేనే చేసుకున్నాను, స్వయంగా నేనే అల్లుకున్నాను. ఇలా దీనికి స్టెప్ బై స్టెప్ కొంచెం ఇలా ఇస్తే ఇక్కడ నుంచి ఇలా అల్లుకుంటుంది అనమాట. ఇంకా ఇదండి, ఇక్కడ వరకు ఇలా ఇచ్చి కుచ్చుముడి వేశాను. ప్రస్తుతానికి ఈ చెట్టు పెరుగుతున్న పరిస్థితిని బట్టి లూజ్గా ఉండాలా, ఇంకా టైట్గా ఉండాలా, లేదంటే ఇంకా దీన్ని టైట్ చేసి పైకి కట్టాలా అనేది మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు మనం పిల్లల్లాగా చూసుకోవాలి. ఈ పాదులను కానీ మొక్కలు ఏం పెట్టుకున్నా వచ్చి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా దీన్ని బట్టి మనం స్టెప్ బై స్టెప్ పైకి పాకించుకోవాలి. లాస్ట్ బీరపాదు, దీనికి కూడా నేను సపోర్ట్ ఇచ్చేసాను. చూడండి, నేను బీరపాదులు అన్నిటికైతే సపోర్ట్ ఇచ్చేసాను. ఇక్కడ చూడండి, పొట్ల పాదు. Porankis Kitchen channel వాళ్ళకైతే అందరికీ తెలుసు, పొట్లకాయలు అయితే చాలా బాగా కాస్తాయండి. ఈ సంవత్సరం నాకు చాలా చాలా పొట్లకాయలు కాస్తాయి. ఇగో లేతవి చిన్నగా ఉన్నాయి. ఇది ఒకటి విత్తనాలకని ఉంచేస్తాను దీన్ని నేను. లేత లేత పొట్లకాయలు. ఇక్కడ చూడండి మీరు, విరజాజి మొక్కండి. ఇది కింద గార్డెన్లో చావు బతుకుల మధ్య ఉంది. మొన్న వేసవి కాలంలో మే నెలలో బాగా ఎండలేసే కదా, అప్పుడు దాన్ని ఎలాగోలా తీసుకొచ్చి బతికించుకున్నాను. ఈ బకెట్లో పెట్టి మంచిగా కంపోస్ట్ వేసిన తర్వాత ఇలా చిగుర్లు వచ్చాయన్నమాట. ఇలా ఆకులు కొంచెం పైకి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనం సపోర్ట్ ఇస్తే చక్కగా అల్లేసుకుంటుంది అనమాట. మనం ఇక్కడ లూజ్గా ఒక కుచ్చుముడి వేసామనుకోండి, తర్వాత దీనికి పాకేస్తుంది అనమాట. నేను ఇప్పుడు మీకు చూపించాను కదా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అతి త్వరలోనే చక్కగా పాకి పువ్వులు పూస్తున్న విరజాజి చెట్టుని నేను మీకు చూపిస్తాను. ఇలా ఇక్కడ సపోర్ట్ ఇచ్చేసుకోవడమే. ఈ పందిరికి ఇలా టైట్గానే నేను కడుతున్నాను. ఇలా వేసేసి చూడండి, ఇంత టైట్ ఉంచాను. ఇప్పుడు ఈ కొమ్మని ఇలా కొంచెం చుట్టామనుకోండి, దీనికి ఇంకా అదే పాక్కుంటూ వెళ్ళిపోతుంది. చూసారా, చక్కగా దీనికి ఇలా పట్టుకొని పాక్కుంటూ వెళ్తుంది. ఇక్కడ చూడండి, టమాటా చెట్లు అయితే Porankis Kitchen వాళ్ళకైతే తెలుసండి. Porankis Kitchen ఛానల్లో అయితే నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇలా టమాటోస్ అయితే చాలా హెల్దీగా వచ్చాయి అనమాట. ఇవన్నీ నాటు టమాటోలు. చూడండి, ఇట్లా హెల్దీగా టమాటోస్ నేను ఇలా సపోర్ట్ ఇచ్చుకున్నాను అనమాట. చూడండి సపోర్ట్ ఎలా ఇచ్చానో, 4 కార్నర్స్లో ఇలా వెదురు బద్దలు కట్టి సపోర్ట్ ఇచ్చాను అనమాట. లేదంటే లాస్ట్ టైము చెట్లన్నీ ఇలా పడిపోయి కొమ్మలన్నీ విరిగిపోయి పండంతా కూడా పాడైపోయిందండి. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేశాను కదా, చెప్పాను కదా మీకు. తర్వాత ఇలా కరెక్ట్ సపోర్ట్ ఇచ్చిన తర్వాత చక్కగా కాయలు అయితే మధ్యలో కాస్తున్నాయి టమాటా పండ్లు. చూడండి, ఇక్కడ ఒక పండు ఉంది, మార్నింగే నేను హార్వెస్ట్ చేశాను. చూడండి ఎంత ఫ్రెష్గా చక్కగా నాటు టమాటో ఎంత బాగుందో చూడండి. అలాగే ఈ చెట్టుకు కూడా మంచిగా వచ్చాయన్నమాట. చూసారు కదండి, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. కొంచెం కొంచెం నా టెర్రస్ గార్డెన్ని మీకు పరిచయం చేశాను. ముందు ముందు నేను ఏం చేసినా ఇలాగే వీడియోస్ పెడుతూ ఉంటాను. సపోర్ట్ చేయండి తప్పకుండా. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి లింక్ని షేర్ కూడా చేయండి. Porankis gardening and vlogs channel. Thanks for watching. నమస్తే.